Welcome to Infinito Multi Services TG and AP. ఈరోజు మనం ఖమ్మం పట్టణంలోని రోటరీ నగరంలో ఉన్నాము. మరి ఇక్కడ ఒక ప్రొడక్ట్ గురించి మీకు తెలియపరచడం జరుగుతుంది. మరి కర్ణాటక కొబ్బరి పువ్వు, కొబ్బరి పువ్వు, అబ్బో, పలకది. కొబ్బరి పువ్వు, కర్ణాటక కొబ్బరి పువ్వు. మరి ఏంటి కొబ్బరి పువ్వు ఇది? సో ఇట్లా ఈ కొబ్బరి పువ్వు ఏంటి అన్నట్టు?
ఇది కొబ్బరికాయను భూమిలో పెడతారు. 5 నెలలు 6 నెలలు కొబ్బరికాయ భూమిలో పెడితే మొక్క వస్తుంది. మొక్క వచ్చినప్పుడు ఇలా పువ్వు తయారవుతుంది. ఈ పువ్వు వల్ల చాలా బెనిఫిట్లు ఉన్నాయి. మొత్తం ఇలా ఫైబర్ ఉంటుంది.
ఏముంటుంది? ఎట్లా?
ఫైబర్, దీంట్లో ఫైబర్ ఉంటుంది. Zero cholesterol, zero cholesterol.
Zero cholesterol,
గుండెకు మెయిన్, గుండెకు మంచిది.
గుండెకు మంచిది.
గుండెకు, షుగర్, బీపీకి మంచిది. దీంట్లో చాలా అది యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. చాలా మంచి ఆరోగ్యానికి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది. ప్రెగ్నెంట్ కానీ ఎవరికైనా చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది.
సో ఎంత దీని రేట్ ఎంత?
80 రూపాయలు ఒకటి.
ఒక్కటి 80 రూపాయలు.
80 రూపాయలు. ఈ రెండు తీసుకుంటే 150 అట్లా ఇస్తాం.
రెండు తీసుకుంటే 150కి ఇస్తావు. రోజు ఎంత అమ్ముతావు నువ్వు ఇక్కడ?
అమ్ముతాం బాగానే, 100 కాయలు అమ్ముతాం, 100 కాయలు.
రోజు 100 కమ్మల కాయలు అమ్ముతావు. నువ్వు ఎక్కడ, మీ నెగిటివ్ ఎక్కడ, ఎక్కడ నుండి వచ్చినావు?
సూర్యాపేట.
సూర్యాపేట నుండి ఇక్కడ రోజు అప్ అండ్ డౌన్ ఇక్కడే ఉంటావా?
అప్ అండ్ డౌన్ చేస్తాం.
సూర్యాపేట నుండి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు?
70 కిలోమీటర్లు.
70 కిలోమీటర్లు వచ్చి మళ్ళీ పోతావు. రోజు ఎంత సంపాదిస్తావు?
సంపాదన ఉంటుందండి, 1000, 15 నుండి 2000 ఉంటుంది, 1000 ఉంటుంది. దాన్ని బట్టి మనం గంతే తక్కువ, గంతే గంతే.
బిజినెస్ని బట్టి గాల్పు ఆ రోజు ఓ రోజు ఎక్కువ ఉండొచ్చు, ఆ రోజు తక్కువ ఉండొచ్చు. సో ఎన్ని రోజుల బట్టి చేస్తున్నావు ఈ వ్యాపారం నువ్వు?
నేను 2 సంవత్సరాలు చేస్తున్నా.
మరి ఇక్కడ వేరే వాళ్ళు చేయరా? మరి నువ్వు ఒక్కొని అవపడుతున్నావు,
ఇంకా నేనే చేస్తున్నా, చేసిన కానీ చేత నేను ఒక్కనే చేస్తున్నా.
ఇంకెవరు లేరు ఇక్కడ.
లేదు,
మరి ఇంకెవరికైనా చెప్పి నేర్పించి వాళ్ళకు సపోర్ట్ చేస్తావా నువ్వు? చాలా మందికి వ్యాపారాలు నడుస్తలేవు అంటాను.
ఎందుకు చేయమండి? మా ఫ్రెండ్ ఒకడు పెట్టిండు మొన్ననే, చేస్తారు.
ఏమేం కావాలి ఇప్పుడు ఈ వ్యాపారం చేయాలంటే?
వ్యాపారం చేయాలంటే మినిమం తమిళనాడు, కర్ణాటక పోయి కాయ తెచ్చుకోవాలి, అంతే, ఏం లేదు.
అంటే మరి అక్కడ ఎట్లా రావాలి అంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో మాట్లాడితే పంపిస్తారా?
ట్రాన్స్ఫర్లు వేస్తారు, మనం పోవాలి, మనం పోయి చూసుకోవాలి, ఫస్ట్ చూసుకోవాలి, కమిట్మెంట్ చేసుకోవాలి.
ఒక రోజు ఒకసారి పోయి మనం కమిట్మెంట్ చేసుకొని వాళ్ళకు
ఒక్క ఉండదు కాయలు, అక్కడ అన్ని ఊళ్ళని తిరగాలి, పల్లెటూళ్ళని తిరగాలి, ఎక్కడ తోటలు నర్సరీ ఎక్కడ ఉంది చూసి, అక్కడ ఎక్కడైతే మనకు కన్వీనియంట్ అయితే మనకి ఎక్కడ రూపాయి వస్తుందో అని చూసి తెచ్చుకోవాలి, అంతే.
అంటే ఒక్కసారి పోతే చాలు, ప్రతిసారి పోవాల్సిన అవసరం లేదు.
ఒక్కసారి పోతే మనం ఒక్కడే, మనకు ఒక్కడే కస్టమర్ పరిచయం అవుతాడు కదా. ఇప్పుడు అట్లా చాలా ఉంటాయి ఎకరాలు వాళ్ళు 100 ఎకరాలు పోతా నేను 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అట్లా పోతాం.
మరి నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి పోతావు కర్ణాటక? వచ్చినప్పుడు ఒక లారీ లోడ్ తెచ్చుకుంటావా?
లేదు, ఈ బండి లోడ్ తెచ్చుకుంటాం అంతే.
అచ్చా, ఈ బండితోటే పోయి ఈ బండి లోడ్ తెచ్చుకుంటావు, నువ్వే డ్రైవ్ చేస్తావు ఈ బండి.
నేనే
కాబట్టి నీకు సేఫ్. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది నీకు ఇక్కడ నుండి?
దగ్గర దగ్గర వస్తుంది నీకు 600 700.
600 700 ఒక్కనే డ్రైవింగ్ చేస్తావు.
సో మరి వచ్చిన లోడ్ ఎన్ని రోజుల్లో అమ్మేస్తావు ఇది?
పడుతుంది, ఒక నెల పడుతుంది, నెల 15 రోజులు పడుతుంది.
అంటే ఇప్పుడు మనం కొబ్బరికాయ కొడతాం చూసినావా, అదే ఇది భూమిలో పెట్టాలనా?
కాయతో పెట్టాలి.
కాయతోటి పెట్టాలి.
కాయ కూడా రాలిన కాయ పెట్టాలి, అన్ని కాయలు రావు.
ఏం పెట్టాలి?
చెట్టు మించి రాలిన కాయను దాన్ని సేకరించాలి, దాన్ని ఎండబెట్టాలి, పెట్టాలి. అన్ని కాయలు వేస్తే అందరూ పెడతారు, కొట్లలో కూడా ఉన్నాయి కదా కాయలు, అట్లా అన్నీ రావు.
ఆహా. అది మరి మన దగ్గర కూడా చేయలేమా? కర్ణాటకనే ఎందుకు పోవాలి?
చేయొచ్చు. ఇప్పుడు చెప్పిన చెట్టు మించి రాలిన కాయ కావాలి. చెట్టు మించి రాలిన కాయ అంత పడదాకా మన దగ్గర రావాలంటే ఉండట్లేదు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం కాయ దొరకక నీకు చెట్టు మించి ఇలా కొద్దిగా ముదిరిన కాయలు కోసి గుడికి కొట్టే కాయలు పంపిస్తారు, లేవు అనమాట ఈసారి.
అచ్చా అచ్చా, ఇక్కడ అవసరానికంటే తక్కువ పంట ఉన్నది కాబట్టి అయితలేదు.
తక్కువ.
అక్కడ కర్ణాటకలో ఏంది పంట ఎక్కువ ఉన్నది కాబట్టి ఇది చేస్తారు కాబట్టి నువ్వు అక్కడికి పోయి తెస్తున్నావు.
అక్కడ ఎక్కువ ఎక్కువ ఉన్నది.
సో మరి నేను కొందరిని మీకు అప్పచెప్తా, వాళ్ళని తీసుకొని వాళ్ళకు కూడా కొంచెం బిజినెస్ పెట్టి రాదు. వేరే వరంగల్ ఒక్కోళ్ళకు, కరీంనగర్లో ఒక్కోళ్ళకు, అట్లా ఒక్కొక్క జిల్లాలో కొందరికి మనం ఉపాధి కల్పిద్దాం మా కంపెనీ తరపున.
ఎందుకు పెట్టాను, చేద్దాం చేద్దామండి. ఓకే,
నువ్వు మాట ఇస్తే చెప్పు, నేను వాళ్ళను తయారు చేసి పంపిస్తాను నీతోటి. లాస్ ఏం కాదు కదా మరి వ్యాపారంలో.
మేమే వేస్తాం. వ్యాపారంలో పోతాయి, కొన్ని డ్యామేజ్ అయితే ఉంటాయి, కష్టాలు ఉంటాయి ఇల్లు కూడా చాలా. వచ్చే ఒక్కోసారి చాలా డ్యామేజ్ వస్తాయి, సగం కూడా డ్యామేజ్ వస్తాయి, భరించాలి.
భరించాలి, ఓసారి వస్తుంది.
లాభం వస్తుంది, నష్టం వస్తుంది. పోయిన సంవత్సరం మొత్తం లాస్ అయింది నాకు. ఈ సంవత్సరం కాయ లేదు అసలు.
ఆహా ఆహా.
ఈ సంవత్సరం ఈ 2 నెలల నుంచే వస్తుంది కాయ, కాయలేదు. ఇంకొక నెల అయితే ఇది కూడా అయిపోతుంది.
అచ్చా అచ్చా. తర్వాత మొత్తం సంవత్సరం మొత్తం ఇదే చేస్తావా నువ్వు, లేకుంటే
పోయిన సంవత్సరం మొత్తం ఉండే, ఈ సంవత్సరం లేదు, కాయ తక్కువ ఉంది, పంట తక్కువ ఉంది ఈ సంవత్సరం.
మరి నీకు అక్కడ కాయ దొరకనప్పుడు నువ్వేం చేస్తావు?
ఇంకా వేరే వెతుకోవాల్సింది తప్పదు ఇక.
ఇదివరకు అట్లా చేసినావా? ఎన్ని సంవత్సరాలు పాటు చేస్తున్నావు ఈ వ్యాపారం?
2 సంవత్సరాల నుంచి చేస్తున్నా, 2 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఎన్ని?
అంత నేను చాలా రకాల స్టడీ చీరలు అమ్మినా, చాలా చాలా రకాలు చేసిన.
అంతకుముందు ఏం చేసినావు నువ్వు? అనుభవాలు. ఎందరు కొడుకులు బిడ్డలు ఎందరు?
బాబు ఒకడు చదువుతున్నా, నీట్ కోచింగ్ తీసుకుంటున్నా.
బాబు ఏం చేస్తాడు? బాబు ఏం చదువుతున్నాడు? నీట్ కోచింగ్, బాగా చదువుకోవాలి. సో ఇదండి మరి శ్రీను గారు, ఎం శ్రీను గారు సెల్ నెంబర్ కూడా చూసుకోండి, మీరు కాల్ కూడా చేయొచ్చు, అతనితోటి మాట్లాడచ్చు. ఎవరికైనా ఇలాంటి వ్యాపారాలు చేయాలనుకుంటే శ్రీను గారితో మాట్లాడండి. మరి ఇన్ఫినిటో ఇట్లా మీకు అన్ని విషయాలు కూడా తెలియపరుస్తుంది. కొబ్బరి పువ్వు అట 150 రూపాయలకు రెండు ఇస్తారంట అని కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి మంచి వీడియోల కోసము మరి మన ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. మరి ప్రతి జిల్లాలో కూడా మన ఇన్ఫినిటో చేస్తున్న వ్యాపార, లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ యూత్కు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్ వ్యాపార దానికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.